Audio Jungle.
Nizamabad జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండలంలో గల జలాలపూర్ గ్రామంలో పెద్ద చెరువులో రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తున్న చేపలను ఈరోజు విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర అగ్రో చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు గారు. ఈ సందర్భంగా పోచారం గారు మాట్లాడుతూ ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మత్స్యకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. మన రాష్ట్రంలోనే 100% సబ్సిడీతో చేప విత్తనాన్ని సరఫరా చేస్తున్నామని, మరి రాష్ట్రంలో ఇలాంటి పథకం లేదని, కాబట్టి మత్స్యకారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోధన్ సబ్ కలెక్టర్ శ్రీ వికాస్ మహోతా గారు, జిల్లా మత్స్యశాఖ అధికారి శ్రీ ఆంజనేయ స్వామి గారు, ఫిషరీస్ మాజీ అడిషనల్ డైరెక్టర్ శ్రీ శంకర్ నాయక్ రాథోడ్ గారు, వర్ని మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ సురేష్ బాబా గారు, వర్ని పిఎసిఎస్ మాజీ చైర్మన్ శ్రీ నేమాని వీర్రాజు గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు మత్స్యకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.